అన్నా, ఇటు చూడన్నా.
ఈరోజు ఆదోని నియోజకవర్గానికి సంబంధించిన CMRF చెక్కులు, అంటే CM relief fund checks, పెద్దలు అన్నగారు మీనాక్షి అన్నగారు అమరావతిలో ఉన్నారు, అక్కడి నుంచి పంపించడం జరిగింది. నిన్న తీసుకొని వచ్చారు. దాదాపు 40 చెక్కులు, దాదాపు 14 లక్షల అమౌంట్. దాదాపు మనం ఇప్పటి వరకు కొన్ని వందల మందికి ఇచ్చాము CM relief fund checks. భవిష్యత్తులో రాబోయే కాలంలో కానీ ఎవరు అన్నా కానీ ఈ ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు, స్తోమత హాస్పిటల్లో ఉన్న కొన్ని రావు, ఏది ఆరోగ్య మన ఎన్టీఆర్ భరోసా, ఆరోగ్యశ్రీ కింద కొన్ని రావు కాబట్టి వాటికి రాని వాటి కోసము ఏదైనా ఉంటే ఆ చెక్కులు వచ్చి, ఆ బిల్స్ వచ్చి తీసుకొని వచ్చి మన పార్టీ ఆఫీసులో ఇస్తే, పెద్ద ఆయన సంతకంతో తీసుకొని పోయి ఇక్కడ విజయవాడలో ఇస్తే చంద్రబాబు నాయుడు గారు పంపిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు దీన్ని పర్టికులర్గా ఈ విషయం మీద ఖచ్చితంగా మాకు అందరికీ చెప్పని చెప్తా ఉన్నారు. ఎవరైనా నిరుపేదలు మన ఎన్టీఆర్ హెల్త్ దాంట్లో రాని వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు తీసుకోండి, వాళ్ళు ఖచ్చితంగా చూపించండి, మీరు ఆ బిల్స్ పంపించండి, నేను అమౌంట్ ఇప్పించి పంపిస్తానని చెప్పి చెప్పారు. ఆ రకంగా మన నియోజకవర్గంలో పెద్దలు మీనాక్షి నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతూ ఉంది, రాబోయే కాలంలో జరుగుతూ ఉంది. ఒకటే, ఈ CM relief fund చెక్కులు వచ్చిన వాళ్ళు కానీ, బిల్స్ తీసుకొచ్చే వాళ్ళు కానీ, వాళ్ళు ఇన్ టైంలో బిల్స్ తీసుకో, ఎందుకంటే 3 నెలలు దాటిన తర్వాత బిల్స్ తెస్తే వాల్యూ ఉండదు వాటికి. 3 నెలలు ముందే తీసుకొని వచ్చి ఇవ్వాలి. 3 నెలలు దాటిన తర్వాత తీసుకురావద్దండి. ఏదున్నా 3 మంత్స్ బిలోనే ఉండి ఆ బిల్స్ అన్ని తీసుకొని వచ్చి మాకు సబ్మిట్ చేస్తే మేము దాన్ని చెక్ తీసుకొని వస్తాం. దయచేసి ఇంకో రిక్వెస్ట్ కానీ, ఈరోజు మాకు మండల ఆఫీస్ ఓపెన్ ఉంది, 9 గంటలకు రమ్మని చెప్పి అందరికీ చెప్పాము. ఇది నియోజకవర్గంలో ఉండే వాళ్ళు అందరికీ తెలియాలని చెప్తా ఉన్నాం. ఎవరైనా చెక్కులు వచ్చినామని చెప్పేసి మా ఆఫీస్ నుండి ఫోన్ వస్తే 9 గంటల కంటే ఒక 10 నిమిషాలు ముందు, 10 నిమిషాలు లేట్గా వెనకలో రండి. కానీ ఇప్పుడు 11 కావస్తా ఉంది. వచ్చి మిగతా ముందర వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఒక ఐదారు మంది ముందే వచ్చారు పాపం, వాళ్ళు 9 నుంచి ఇప్పుడు వరకు కూర్చొని ఉన్నారు. చిన్న పాప వచ్చింది, వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇది చెప్పిన టైంకు 10 నిమిషాలు వెనక ముందు వచ్చేటట్లు ప్లాన్ చేసుకోమని చెప్పి ప్రతి ఒక్కరికి నియోజకవర్గంలో రేపు రాబోయే కాలంలో ఎవరైనా లబ్ధిదారులు ఉంటే వాళ్ళందరికీ తెలియజేస్తూ, ఈ రోజు 40 మందికి వచ్చింది, రాబోయే ఇంకా దాదాపు 36 పెండింగ్ ఉన్నవి. వాటితో పాటు మళ్ళీ నేను అన్న పోయేటప్పుడు 36 తీసుకుపోయినారు. అన్ని త్వరలో తీసుకొని వచ్చి అన్ని చెక్కులు కానీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. దయచేసి నియోజకవర్గ ప్రజలకు కానీ, ఇక్కడ వచ్చిన వాళ్ళకి కానీ, మా ముఖ్యమంత్రి గారిని, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న మా ముఖ్యమంత్రి గారిని, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన పెద్దలు మీనాక్షి నాయుడు గారిని గుర్తించి వాళ్ళు సంతోషంగా ఉండేటట్లు మీరు దీవిస్తే చాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటే thank you.
జై జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మీనాక్షి నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మీనాక్షి నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. లోకేష్.
జై తెలుగుదేశం. లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. Thank you అమ్మా, మీరు తీసుకోండి.
గొల్లా అయ్యప్ప రెడ్డి. గొల్లా అయ్యప్ప రెడ్డి. ఎవరిది? అయ్యప్ప రెడ్డి. అయ్యప్ప రెడ్డి. కాదు, అక్కడ చూడండి. గొల్లా అయ్యప్ప రెడ్డి. పా అయ్యప్ప రెడ్డి. మమత, కే మమత ఉన్నారమ్మా? కే మమత. సజ్జాద్, ఇట్లా రాండి, వెనకాల రండి, మీరు ఈ పక్క రండి. కే వినిత. దా, రాపా, రండి. కే వినిత. కేబి హుసేని. కూర్చో, పాడదు. కేబి హుసేని. దా. జోగి ఈరన్న.
సార్, ఉన్నాను సార్.
కృష్ణమ్మ, కృష్ణభాను. సారీ అమ్మా, కరిష్మా భాను. కరిష్మా భాను. అమ్మా, కూర్చో. కార్తీక్, నాగల్కుంట కార్తీక్. కార్తీక్. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చినారా? నాగల్కుంట గోవిందమ్మ. కార్తీక్. నీకేనా కార్తీక్? పింజారి సాకిబ్ bye. Second B. Second B. Pramila. అమ్మా, ప్రమీల ఎవరు ఉన్నారా? ఈ ప్రమీల. అమ్మా. MC victory. కూర్చో. ఓంకారప్ప. ఓంకారప్ప. రా, లక్ష్మణ, రా, కూర్చో. అక్కడ చూడు. పెద్ద ఆయన, కూర్చో, ఆడ పోయి కూర్చో. లక్ష్మణ, ఆడ కూర్చోబెట్టు లక్ష్మణ. సురేష్. దా. జ్యోతిక. కూర్చో తమ్ముడు, ఆడ కూర్చో. రా తల్లి, రాయమ్మ.
పట్టుకో తల్లి. స్వాతి ఆడ కూర్చున్న తర్వాత మనం మళ్ళీ మండలాఫీస్కి పోవాలి సార్. కొత్త మండలం ఓపెన్ ఉంది కదా, అటు పోవాలి. అమ్మా స్వాతి పట్టుకో. ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి. దస్తగిరి, ఓయో దస్తగిరి దానైనా. మొహమ్మద్ దినేష్, మొహమ్మద్ రాలేదు. ఫస్ట్ కరెక్ట్ టైంకి వచ్చింది, 9ంటికి కరెక్ట్ వచ్చింది. మిగతా వాళ్ళందరూ ఇప్పుడు వచ్చినారు. అమ్మా కూర్చో తల్లి, కూర్చో. అందరూ.